అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబి అజ్మఈన్. అమ్మా బాద్. ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. సలామున్ ఖౌలం మిర్ రబ్బిర్ రహీమ్. సదకల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, కారుణ్య ప్రభు అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు సూరత్ యాసిన్లోని 58వ వాక్యం పఠించడం జరిగింది. సోదర మహాశయులారా, ఈరోజు నేను మీ ముందు అస్సలాము అలైకుమ్ అనే పదానికి సంబంధించి ఖురాన్ మరియు హదీసులలో ఏవైతే విధి విధానాలు ఉన్నాయో కొన్ని విషయాలు మీ ముందు ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో ఆదం అలైహిస్సలాం గారిని ఆ కరుణామయ దైవం సృష్టించినప్పుడు దైవదూతలను సంబోధించి, ఓ ఆదం, నీవు దైవదూతల వద్దకు వెళ్ళి సలాం చెప్పు, వారు ప్రతిగా ఏదైతే జవాబిస్తారో అది నీకు నీ సంతానానికి కారుణ్యంగా వర్తిస్తుంది అని తెలియజేసినప్పుడు హజరత్ ఆదం అలైహిస్సలాం గారు దైవదూతల వద్దకు వెళ్ళి సలామున్ అలైకుం అని చెప్పడం జరిగింది. దానికి ప్రతిగా వారు ఓ అలైకుం సలాం అని దీవించడం జరిగింది. ఆ విధంగా ఆ కరుణామయ దైవము ఆదం అలైహిస్సలాం గారిని సృష్టించిన తర్వాత ప్రజలు ఒకరికొకరు కలుసుకున్నప్పుడు ఏ విధంగా గౌరవం, ఆప్యాయత, ప్రేమ వ్యక్తపరచాలి అనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఖురాన్లో వివిధ సందర్భాలలో ప్రవక్తల వద్దకు దైవదూతలు మానవ రూపంలో వచ్చినప్పుడు సలాం చేసినట్లుగా మనకు తెలుస్తుంది. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి వద్దకు దైవదూతలు మానవ రూపంలో వచ్చినప్పుడు సలామున్ అలైకుం అని చెప్పడం జరిగింది. దానికి ప్రతిగా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు కూడా జవాబు చెప్పడం జరిగింది. అదేవిధంగా బనీ ఇస్రాయల్ ప్రవక్తలు ఎందరైతే ఉన్నారో వారు షలాం, షాలోం అనే పదాల్ని ఉపయోగించినట్లు మనకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సతీమణులు బీబీ ఖదీజల్ కుబ్రా రజాన్ గారి వద్దకు, అదేవిధంగా బీబీ ఆయిషా రజాన్ గారి వద్దకు హజరత్ జిబ్రాహీం అలైహిస్సలాం గారు మానవ రూపంలో ప్రవక్త గారి దగ్గరకు వచ్చినప్పుడు సలాం తెలియజేసినట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఈ సలాము, గుడ్ మార్నింగ్, నమస్కారం ఏదైతే ఉందో మనము ప్రజల్ని గౌరవ భావంతో మనము పలకరిస్తూ ఉంటాము. ఈ పదాల యొక్క అర్థం మనం తెలుసుకొని చెప్పినట్లయితే చాలా బాగుంటుంది. ఆ విధంగా సలాం అంటే శాంతి, శుభము, దేవుని యొక్క శాంతి శుభాలు కరుణా కటాక్షాలు మీపై కురియుగాక అనే అర్థం వస్తుంది. అందుకోసమే ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో, మీరు ఒకరిని ఒకరు అత్యంతం ఎక్కువగా ప్రేమించుకోనంత వరకు దేవుని యొక్క రక్షణకు మీరు అర్హులు కావాలి అంటే సలాంను ఎక్కువగా వ్యాపింపజేయండి అని తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఎవరి మనసులో అయితే అంటరానితనము, గర్వము, అహంభావం ఉంటుందో వారు ఇతరులను గౌరవించేదానికి సిద్ధపడరు. విధి లేని పరిస్థితుల్లో మాత్రమే వారు ఏవో కొన్ని పదాలు ఉల్లేఖిస్తూ ఉంటారు. ఆ విధంగా మదీనా కాలంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు యూదులు కలుసుకునేదానికి వచ్చినప్పుడు అస్సాము అలైకుం అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రవక్త గారి పట్ల వారికి అసూయ ద్వేషాలు ఉంటాయి కాబట్టి ఆ అసహనాన్ని, ఆ ద్వేషాన్ని వెళ్ళగక్కే దానికోసము ఈ విధంగా వ్యవహరిస్తారన్నమాట. అస్సాము అలైకుం అంటే మీకు చావు కలుగుగాక, మీరు నాశనం అవుగాక అని చెప్పడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని వాళ్ళు చెప్పినప్పుడు ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఓ అలైకుం అని చెప్పడం జరిగింది. ఏదైతే మీరు కోరుకుంటున్నారో అదే మీకు కలుగుగాక అనేసి. అదేవిధంగా గ్రంథ ప్రజలైన క్రైస్తవులకు, ముస్లిమేతరులకు ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వారు మిమ్మల్ని గౌరవంగా పలకరించినప్పుడు, సలాం చేసినప్పుడు మీరు ఉత్తమమైన రీతిలో వారికి ప్రతి సలాం చేయండి, జవాబు ఇవ్వండి అని చెప్పడం జరిగిందన్నమాట. అస్సలాము అలైకుం మనిత్తబాల్ హుదా అని చెప్పాలి. ఆ విధంగా హెర్క్లిస్ రాజుకు ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉత్తరం రాసేటప్పుడు అస్సలాము అలైకుం మనిత్తబల్ హుదా అనే పదాన్ని రాయడం జరిగింది. అదేవిధంగా ముస్లిమేతరులు ఎవరైతే ఉన్నారో వారిని ఆదాబ్ అని గౌరవించవచ్చు, తస్లీమాత్ అని కూడా మనము చెప్పవచ్చు. అదేవిధంగా సలాం అనే పదం ఏదైతే ఉందో ఇది దేవుని యొక్క నామము, దేవుని యొక్క గుణగణాలు, శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక నామం అన్నమాట. అసలు సలీం అంటే శాంతి కాముకుడు. కానీ సలాం అనేది ఏదైతే ఉందో అది అత్యంత కారుణ్యం అనే అర్థం వస్తుందన్నమాట. ఈ విధంగా విశ్వసించిన వారు ఒకరిని ఒకరును పలకరించుకున్నప్పుడు సంతోషంతో తన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ, తమ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, ఎటువంటి బాధ, అసూయ, ద్వేషం అనేది మనసులో లేకుండా సంతోషంగా వారిని పలకరించాలి, గౌరవించాలి. ఆ విధంగా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరినైనా ఒకరు వారి ఇళ్ళ దగ్గరకు కానీ అంగడి వద్దకు కానీ వెళ్ళి పలకరించుకున్నప్పుడు ముందు సలాం చేసి తర్వాత మాట్లాడాలని తెలియజేయడం జరిగింది. సలాం చేయకుండా ఎవరైనా మాట్లాడితే మీరు దానికి జవాబు చెప్పగాకండి అని కూడా విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఆ విధంగా ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు వీధిలో కూర్చుని ఉన్న వాళ్ళకు సలాం చేయాలి. అదేవిధంగా వాహనంలో వెళ్ళే వాళ్ళు కూర్చుని ఉన్నవారికి, నడిచి వెళ్ళే వారికి సలాం చేయాలని, అదేవిధంగా వివిధ సందర్భాలలో ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిన్న పిల్లలకు కూడా సలాం చేయడం జరిగింది, స్త్రీలకు కూడా సలాం చేయడం జరిగింది. ఇది ఒక దీవెన, ఒక వేడుకలు కాబట్టి సంక్షిప్తమైన దేవుని యొక్క సంపూర్ణ వేడుకలు. ఇది పిల్లలు పెద్దలకైనా చేయవచ్చు, పెద్దలు పిల్లలకైనా చేయవచ్చు, స్త్రీలు పురుషులకు చేయవచ్చు, పురుషులు స్త్రీలకు చేయవచ్చు. ఈ విధంగా ఎవరు ఎవరికైనా చేయవచ్చు అన్నమాట. ఆ విధంగా ప్రియప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వివిధ సందర్భాలలో సలాం గురించి దీనిని సర్వవ్యాపితం చేయాలని తెలియజేయడం జరిగింది. ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూర్చొని ఉన్నప్పుడు సహచరులతో ఒక వ్యక్తి, ఒక అనుచరుడు వచ్చి సలాం అలైకుం అని చెప్పడం జరుగుతుంది. వా అలైకుం సలాం 10 అని చెప్పడం జరిగింది. మరికొంత సమయం తర్వాత మరొక అనుచరుడు వచ్చి అస్సలాం అలైకుం వ రహమతుల్లా అని చెప్పడం జరుగుతుంది. దానికి ప్రతి సలాముగా వా అలైకుం సలాం వ రహమతుల్లా 20 అని చెప్పడం జరిగింది. మరికొంత సమయం తర్వాత మరొక వ్యక్తి వచ్చి అస్సలాము అలైకుం వ రహమతుల్లాహి వ బరకాతుహు అని చెప్పడం జరిగింది. దానికి ప్రతి సలాముగా అస్సలాము అలైకుం వ రహమతుల్లాహి వ బరకాతుహు 30 అని చెప్పడం జరిగింది. అప్పుడు అక్కడ కూర్చొని ఉన్న ప్రవక్త గారి యొక్క సహచరులు, ప్రవక్త మీరు సలాముకు ప్రతి సలాం చెప్తూ ఒక సందర్భంలో 10, ఒక సందర్భంలో 20, ఒక సందర్భంలో 30 చెప్పడం జరిగింది. దాని యొక్క అర్థం ఏమిటి, పరమార్థం ఏమిటి అని అడిగినప్పుడు, మీరు సలాం ముక్తసరిగా చేసినప్పుడు దానికి 10 పుణ్యాలు ప్రసాదించడం జరుగుతుంది. దానికి అన్వయింపుగా వరహమతుల్లా అని చెప్పినట్లయితే దానికి 20 పుణ్యాలు, సంపూర్ణ సలాం చేసినట్లయితే మీకు 30 పుణ్యాలు ప్రసాదించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఈ విధంగా సోదర మహాశయులారా, వివిధ సందర్భాల్లో మనము బంధువులను, స్నేహితులను కలుసుకున్నప్పుడు సలాము చేయడంతో పాటు కరచాలనం చేయాలని విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఎంతవరకు అయితే వారిద్దరు చేతిలో చేయి కలుపుకొని ఉంటారో వారి యొక్క పాపాలు క్షమించబడతాయని, వారికి పుణ్యాలు ప్రసాదించబడతాయని విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మన బాల్యమిత్రుడు కానీ ఆప్తమిత్రులు ఎవరైతే ఉంటారో చాలా కాలం తర్వాత కలిసినట్లయితే వారిని ఆహ్వానం పలుకుతూ కరచాలంతో పాటు వారిని కౌగిలించుకోవాలని, ఆలింగనం చేసుకొని తమ సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరచాలని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎటువంటి సందర్భంలో ఎవరికి సలాం చేయకూడదు, ఈ విషయాలు కూడా ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. సోదర మహాశయులారా, ఏ వ్యక్తి అయితే నమాజ్ చదువుతూ ఉంటాడో, ఖుర్ఆన్ చదువుతూ ఉంటాడో, లేదా భోజనం భుజిస్తూ ఉంటాడో, అది ఒక దేవుని యొక్క కారుణ్యం, దేవుని యొక్క అనుగ్రహమే కాబట్టి భుజించే వ్యక్తికి కానీ, ఖుర్ఆన్ పారాయణం చేసే వ్యక్తికి కానీ, దేవుని స్తుతి స్తోత్రం చేసే ఆరాధన చేసే వ్యక్తికి కానీ ఆ సందర్భంలో సలాం చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా తన కనీస అవసరాలు ఒంటికి రెంటికి తీర్చుకునే సమయంలో కూడా అతనికి సలాం చెప్పవలసిన అవసరం లేదు. అదేవిధంగా కొంతమంది జూదం ఆడుతూ అదేవిధంగా మత్తు పదార్థాలను సేవిస్తూ, అధర్మ విషయాలు చెప్పుకుంటూ, దుష్ట కార్యాలు చేస్తూ, సినిమాలు చూస్తూ, అశ్లీల కార్యాల్లో నిమగ్నమై ఉన్నప్పుడు అటువంటి వారికి సలాం చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ప్రళయకాలం దగ్గరలో కొంతమంది సలాము చేయాలన్నా కానీ ఇతనితో మనకు ఏమైనా అవసరం ఉందా, ఒకవేళ చెప్పకపోతే ఏమైనా సమస్యలు వస్తాయా, అదేవిధంగా 10 మంది కూర్చుని ఉన్నప్పుడు, ఒక సమూహంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి పేరు తీసుకుని సలాం చేస్తారని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రళయకాలంలో గౌరవనీయులు, మంచి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సలాం చేయరు. భయపడి రౌడీలు, గూండాలు ఎవరైతే ఉంటారో వారికి సలాములు చేస్తారని కూడా విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. కానీ సోదర మహాశయులారా, ప్రవక్త గారి యొక్క జీవితంలో మనం చూసినట్లయితే ఒకసారి హజరత్ జైద్ బిన్ హారిస్ అనే బానిస ప్రవక్త గారు మదీనాకు వచ్చినప్పుడు మక్కా నుంచి ఆయన కూడా మదీనాకు వస్తారు. ఆయన వచ్చి తలుపు తట్టినప్పుడు ఈయన పడుకొని ఉంటారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఎప్పుడైతే జైద్ బిన్ హారిస్ వచ్చి ఆయన ఇంటికి వచ్చినప్పుడు ఎంతగా తన ఆనందాన్ని వ్యక్తపరుస్తారంటే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన్ని కౌగిలించుకొని తన సంతోషాన్ని, తన ఆనందాన్ని వ్యక్తపరచడం జరుగుతుంది. అతను బానిసే అని అసహించుకోలేదు ఆయన. అందుకోసమే వివిధ సందర్భాలలో ఒక సందర్భంలో ప్రవక్త గారు దారిలో వెళ్ళేటప్పుడు నలుగురు వ్యక్తులు వస్తూ ఉంటారు. ఆ నలుగురు వ్యక్తులు వచ్చేటప్పుడు సలాం చేసి ముగ్గురు కరచాలనం చేస్తారు. కానీ ఒక వ్యక్తి చేయడు. ఎందుకంటే అతని చేతికి మట్టి, దుమ్ము, ధూళి తగిలి ఉంటుంది. అది ప్రవక్త గారి చేతికి తగలకూడదనే ఉద్దేశంతో అతను కరచాలనం చేయడు అన్నమాట. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన చేయిని తన చేతిలోకి తీసుకుంటారు. ఆ చేతులు అతనికి కాయలు కాసి ఉంటాయి, మట్టి దుమ్ము కలిగి ఉంటుంది. అప్పుడు విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన చేతిని తీసుకొని అతని చేయిని ముద్దాడడం జరుగుతుంది. ముద్దు పెట్టుకున్న తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటారంటే, ఇటువంటి చేయి నరక శిక్ష అనుభవించదు, నరకంలో కాలదు అని చెప్పడం జరిగింది. అంటే ఈ విధంగా కష్టపడి బ్రతికే వ్యక్తి ఎవడైతే ఉంటాడో అబద్ధాలు, మోసాలు, తిరగళ్ళు చేయాల్సిన అవసరం ఉండదు అతనికి. మరి ఒక సాధారణ వ్యక్తి, కూలీనాలి చేసే వ్యక్తిని కూడా విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతన్ని కరచాలనం చేయడంతో పాటు అతని చేతిని ముద్దాడడం జరుగుతుంది. కానీ ఈరోజు మన సమాజంలో మనకంటే స్థాయిలో ఉన్నతంగా ఉండేవారు, ఆర్థికంగా ఉన్నతంగా ఉండేవారు, వయసులో చదువులో మాకంటే ఉన్నతంగా ఉన్నవారికే మనం సలాం చేస్తున్నాం. కానీ మనకంటే చిన్నవారికి సలాం చేయడానికి మన మనస్సు అంగీకరించడం లేదు. ఎందుకంటే కుల అభిమానం ఉండవచ్చు, కానీ కుల దురభిమానం ఉండకూడదు. జాతి అభిమానం ఉండవచ్చు, జాతి దురభిమానం అనేది ఉండకూడదు. ఈరోజు ఏదైతే మనం సాంప్రదాయంగా సలాం నమస్కారం అనేది ఏదైతే చెప్పుకుంటున్నామో దాని అర్థాలు మనం తెలుసుకున్న తర్వాత కొందరు ఆ పదాలని ఉపయోగించలేకుండా ఉండారు. మరి ఏదైతే నమస్కారం అనే పదం ఏదైతే ఉందో దానికి నేను తల వంచి శిరస్సు వంచి నేను మిమ్మల్ని సమర్పించుకుంటున్నాను, నేను మిమ్మల్ని సాష్టాంగ పడుతున్నాను, నేను మిమ్మల్ని కీర్తిస్తున్నాను, నేను మీ యొక్క స్తుతి స్తోత్రం చేస్తున్నాను, నేను మీకు సమర్పించుకుంటున్నాను అర్థాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ పదం యొక్క అర్థం తెలిసిన వాళ్ళు చాలామంది ఈ నమస్కారం అనే పదాన్ని విడిచిపెట్టడం జరిగింది. సమయ సందర్భంగా గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్, రామ్ రాము, శివ శివను, కృష్ణ కృష్ణను ఈ విధంగా వ్యక్తపరచడం జరుగుతుంది. మరి ఈ విషయాలు చెప్పే ఉద్దేశం ఏమంటే ఒకరిని కించపరిచే ఉద్దేశం కాదు. ఎవరి సాంప్రదాయాల ప్రకారము వారి ఆచారాలు వాళ్ళు పాటించవచ్చు. కానీ ఈ పదాన్ని విడిచిపెట్టిన తర్వాత, ఈ విధంగా చెప్పిన తర్వాత ఇంకా కొత్త సాంప్రదాయాలు వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. వానర వానర అని కానీ, భైరవ భైరవ అని కానీ కూడా పలకరించుకునే అవకాశం ఉంది. అదేవిధంగా ఒక 10 రోజుల ముందు యూపీలో ఒక స్టూడెంట్ వచ్చి రామ్ రామ్ అని చెప్పడం జరిగింది. దానికి ఒక ఉపాధ్యాయుడు దానికి జవాబు చెప్పలేదని పెద్ద హంగామా చేసి ఆ ఉపాధ్యాయుని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. అందుకోసము సోదర మహాశయులారా, ఏదైతే మనం సంబోధిస్తూ మర్యాదపూర్వకంగా పదాలు మనం ఉచ్చరిస్తున్నామో ఆ పదాల యొక్క అర్థం మనకు తెలిసినట్లయితే ఏ పదాలు మనం వాడాలి, వాడకూడదు అనే విషయం తెలుస్తుంది. గుడ్ మార్నింగ్ అంటే మీ శుభోదయము శుభం కలుగుగాక, గుడ్ నైట్ అంటే మీ రాత్రి శుభం కలుగుగాక అని ఒక పరిధి, ఒక లిమిట్ అనేది ఉంది. కానీ ఈ సలాం అనేది ఏదైతే ఉందో ఇది జీవితాంతము మరియు ఈ జీవితం తర్వాత పరలోకానికి కూడా సంబంధించింది. కాబట్టి వివిధ సందర్భాలలో ప్రవక్తలు, దైవదూతలు కూడా ఈ పదాన్ని ఉల్లేఖించడం జరిగింది. అదేవిధంగా ఒక హదీసులో ఎవరు కూడా తమ తోటి స్నేహితులతో, బంధువులతో విద్వేషం కలిగి ఉండకూడదు, అసహనం కలిగి ఉండకూడదు. 3 రోజుల కంటే ఎక్కువ అసహనం కలిగి ఉన్నట్లయితే, ద్వేషం కలిగి ఉన్నట్లయితే వారి యొక్క పుణ్యకార్యాలు ఏవైతే ఉన్నాయో, దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క ఆచరణలు అంగీకరించబడవని ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ప్రతి సోమవారము, గురువారము ప్రజలు చేసే ఆరాధనలు, దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి దేవుని వద్ద ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆ వ్యక్తి ఇతరుల పట్ల కల్మషం, ద్వేషం, అసూయ కలిగి ఉన్నట్లయితే అతని కర్మలు దేవుని వద్ద అంగీకరించబడవని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఎవరైనా మనస్పర్ధలు వచ్చిన ఇద్దరు స్నేహితులు కానీ, బంధువులు కానీ ఎవరైతే తొందరగా ఆ వ్యక్తిని పలకరించి, అభిమానించి సలాం చేస్తారో అతనికి దేవుని వద్ద ఉత్తమ స్థానం ప్రసాదించబడుతుందని కూడా విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రత సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పడం జరిగింది. మరి ఈ ప్రసంగానికి ముందు సలామున్ కౌలం మిర్ రబ్బీర్ రహీం అనే పదం ఏదైతే నేను మీ ముందు పఠించడం జరిగిందో, ఈ వాక్యము సూరత్ యాసిన్లో ఆ కరుణామయుడైన దైవము విశ్వసించిన ప్రజలు ఎవరైతే ఉండారో స్వర్గంలో ప్రవేశించేటప్పుడు అక్కడ కారుణ్య దైవదూతలు, ఇహలోకంలో మీరు ఎన్నో కష్ట నష్టాలు భరించి సహనంతో జీవితం గడిపి మీరు ఈరోజు మోక్షానికి పాత్రులయ్యారు, మీకు స్వాగతం పలుకుతున్నాము, స్వర్గంలో ప్రవేశించండి అని అక్కడ దైవదూతలు వారిని దీవించడం జరుగుతుంది. అదేవిధంగా స్వర్గంలో ప్రవేశించిన పుణ్యాత్ములు ఎవరైతే ఉన్నారో, విశ్వాసులు ఎవరైతే ఉన్నారో అక్కడ వారికి కారుణ్య ప్రభు సలాం తెలియజేయడం జరుగుతుందని కూడా తెలియజేయడం జరిగింది. ఈ విధంగా వివిధ సందర్భాలలో దైవదూతలు మానవుల వద్దకు వెళ్ళి వచ్చినప్పుడు ఆ దైవదూతలు సలాం చెప్తారని, ఈ సలాంని సర్వవ్యాపితం చేయాలని, ఈ సలాం అనేది ఏదైతే ఉందో మనసులలో ఉన్న ద్వేషము, అసూయ ఏదైతే ఉన్నాయో వీటిని దూరం చేస్తాయని, ప్రేమ, అభిమానం, జాలి, దయా, కరుణను పెంపొందిస్తాయి. కాబట్టి మీరు దేవుని యొక్క కారుణ్యానికి అర్హులు కావాలంటే సలాంను సర్వవ్యాపితం చేయండి అని విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. సోదర మహాశయులారా, సలాంకు సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి. అన్ని విషయాలు ఒకే సందర్భంలో చెప్పుకునేదానికి అవకాశం లేదు కాబట్టి దైవ చిత్తం అయితే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు మున్ముందు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరికీ ఇహపరలోకాల్లో మోక్షం కలగజేయాలని దైవాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు.